మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ సంప్రదించండి నూతన మద్యం పాలసీ అని చెప్పారు అధ్యక్ష నూతన మద్యం పాలసీ అంటే ఏంటీక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు వేల మూడు వందల తొంభై ఎనిమిది నుంచి మించి ఉంటే దాన్ని కుదించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది షాపుల వరకు కుదించి ప్రభుత్వమే ట్రాన్స్పరెంట్ గా మద్యం అమ్మకాలు చేస్తుంటే ఆ విధానాన్ని మార్చి నేను ప్రశ్నిస్తున్నాను అధ్యక్ష ఆ విధానాన్ని మార్చి మూడు వేల మూడు వందల ముప్పై ఎనిమిది షాపులు అంటే నాలుగు వందల అరవై అరవై ఏడు షాపులు పెంచి ఈ రోజు మీరు టెండర్స్ ఇచ్చారు టెండర్స్ ఇచ్చే విధానంలో భయంకరంగా రౌడీ జరిగింది అధ్యక్ష గోండా ఇది జరిగింది మీరు ఏం చెప్పదలుచుకున్నారు మీరు ఏం అడగండి అడగండి అధ్యక్ష ఇది నూతన మాధ్యమ విధానమా ఇది నూతన మాధ్యమ మధ్య విధానం అధ్యక్ష మంత్రి గారు చెప్పిన దాని మీద మీరు సప్లిమెంటరీ అడగండి దయచేసి మీరు అర్థం చేసుకోవాలి శ్రీనివాస్ గారు మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం వినండి వినండి మంత్రి గారు ఎవరైనా సరే మీరే కాదు ఎవరైనా మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం సంతృప్తికరంగా లేకపోతే దాని మీద ఇంకా మీకు డౌట్స్ ఉంటే అడగండి మీరు మీరు పాల్ రాశారు వదిలేయండి లేకపోతే మాకే వాటా ఇవ్వండి అన్నారు అధ్యక్ష బయట ఎవరారా పేపర్లో బయట రాసి ఇక్కడ ఏమి దానికి లైబిలిటీ లేదు బయట బయట వచ్చినటువంటి ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇక్కడ ప్రామాణికం కాదు లేదు మీరు టెండర్స్ వేయటానికి లేదు నాకు ఓటార్ ఇవ్వండి అని కూర్చోండి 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 మీరు కూర్చోండి దయచేసి కూర్చోండి శ్రీనివాస్ గారు ఎందుకు అంత గట్టిగా మాట్లాడుకోవడం దేనికి ఇది ప్రశ్నోత్తరాల సమయం మీరు మినిస్టర్ గారు చెప్పిన దాని మీద మీరు క్లారిఫికేషన్ కానీ అవన్నీ కాదండి ఇక్కడ ప్రశ్నోత్తర సమయంలో బయట ఉన్నటువంటి అన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే అది కాదు నా కూర్చోండి దయచేసి కూర్చోండి ప్లీజ్ శిరాం ప్లీజ్ శిరాం మంత్రి గారు మంత్రి గారు ప్లీజ్ మంత్రి గారు మంత్రి గారు ఎక్సైజ్ మంత్రి గారు ఎక్సైజ్ మినిస్టర్ గారు అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు సభ్యులు మంత్రి గారు సభ కూర్చోండి శ్రీకాంత్ గారు కూర్చోండి ప్లీజ్ అప్పరెడ్డి గారు కూర్చోండి కూర్చోండి ఎందుకు మీరు అందరూ ఎందుకు లేదు కూర్చోండి కూర్చోండి అదే ప్లీజ్ శ్రీరామ్ ప్లీన్స్ శ్రీనివాస్ గారు లైసెన్స్ కూర్చోండి మంత్రి గారు చెప్తున్నారు కదా చెప్పండి మంత్రి గారు కూర్చోండి ప్లీజ్ కూర్చోండి విజయరాజు గారు కూర్చోండి చెప్తున్నారు శ్రీనివాస్ గారు అధ్యక్ష గౌరవ సభ్యులు శ్రీనివాస్ గారికి మద్యం పాలసీ మీద ఇవాళ గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో అధ్యక్ష ఈ మద్యాన్ని వాళ్ళ సొంత లాగా వాడుకున్నారు అధ్యక్ష ఎందుకంటే ఇప్పుడు వారు చెప్తా ఉన్నారు మేము షాపులు తగ్గించాము మళ్ళీ పెంచారండి మేము ఎక్కడ పెంచలేదు అధ్యక్ష వాళ్ళే పెంచారు తగ్గించినాడు తగ్గించి రెండు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తగ్గించాము తగ్గించి మళ్ళీ మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులు పెంచింది వాళ్ళ కాదా అధ్యక్ష ఇప్పుడు మేము పర్మి సమాధానం చెప్పాక చెప్పండి అని నేను మాట్లాడతాను అని చెప్తా ఇప్పుడు మూడు వేల మూడు వందల తొంభై ఆరు షాపులకి మేము పిలిచాం అధ్యక్ష యాక్చువల్గా టెన్ పర్సెంట్ మేము ఎవరైతే కళ్ళు గీత సోదరులు ఉంటారో వాళ్ళకి టెన్ పర్సెంట్ షాపులు ఇవ్వడం తప్ప అధ్యక్ష అంటే వాళ్ళ యొక్క అభ్యున్నతి కోసం పాటుపడతాం మా తప్ప అధ్యక్ష ఇవాళ ఇదే కాదు అధ్యక్ష మొత్తం టోటల్ వాళ్ళు ఆ రోజున చేసినటువంటి విధానం అధ్యక్ష రేటు విపరీతంగా పెంచేసారు అధ్యక్ష పెంచేటమే కాకుండా మొత్తం చెప్తాను చెప్తాను పెంచే అధ్యక్ష ఆ రోజున ఇరవై డిస్టరీస్ ఉంటే ఇరవై చెప్తా మీరు మీరు అన్నారు కాబట్టి

అరవై శాతం పైన ఇరవై డిస్టరీకి సంబంధించినటువంటి వాళ్ళు బెదిరించి దాంట్లోంచి సిక్స్టీ పర్సెంట్ వాటర్ లాగేసుకున్నారు అధ్యక్ష దాని ద్వారా కూర్చోండి అదే ఎవరిచ్చినా మీరు రాకున్నారు లేదా ఎవరిస్తే మీరు రాకున్నారు లేదా మేడం కూర్చోండి కూర్చోండి మీరు ప్రతిదానికి లెక్కండి మీరు కూర్చోండి కూర్చోండి వాళ్ళకి చెప్తారు మీకు చెప్తాను మీరు కూర్చోండి మీరు కూర్చోబెడదాం అధ్యక్ష ఆ రోజున వాళ్ళు చేసినటువంటి ఇరవై ఆరు కొత్త బ్రాండ్లు తీసుకొచ్చారు తీసుకొచ్చి ఆ బ్రాండ్స్ ఎప్పుడు కూడా లేనటువంటి గతంలో ఎప్పుడు కూడా లేనటువంటి బ్రాండ్స్ తీసుకొచ్చి వాళ్ళని రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో సిక్స్టీ సిక్స్టీ త్రీ పర్సెంట్ వాట వాళ్ళ షేర్ వచ్చింది అధ్యక్ష ఎలా వచ్చింది కొత్త కంపెనీకి వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళకి కావాల్సినటువంటి కంపెనీలు పెట్టుకుని వాళ్ళు చేసినటువంటి విధానం అధ్యక్ష అలాగే ఆదాన్ అని ఎస్ఎన్జి అని చెప్పి వాళ్ళ సొంత జేబు కంపెనీలు పెట్టుకుని లేలా అని చెప్పి ఇలా వాటా దాంట్లో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మార్కెట్ షేర్ వాళ్ళకే ఇచ్చేశారు అంటే ఇది దోపిడీ కాదు అధ్యక్ష ఇవాళ అన్ని దోపిడీ చేసి ప్రజల్ని నిజంగా ఆరోగ్యం పోయి చాలా మంది విపరీతంగా ఆ రోజున హాస్పిటల్ పాలైపోయి కిడ్నీలు పోయి అనేక మంది ఇదైపోయారు అధ్యక్ష అలా అదే కాకుండా అధ్యక్ష విపరీతంగా బీర్ బీర్ సేల్ టోటల్ కూడా ఇక ఆంధ్ర రాష్ట్రం రాకుండా మెయిన్ ప్రధానమైనటువంటి కంపెనీలు అధ్యక్ష యూబి అని ఇలా ఒక ఇంటర్నేషనల్ కంపెనీస్ మొత్తం కూడా జీరో పర్సెంట్కి కి అయిపోయింది అధ్యక్ష సేల్ ఆంధ్ర రాష్ట్రంలో కావాలని చెప్పి వాళ్ళకి సంబంధించిన బ్రాండ్లు మాత్రమే పేరుకి గవర్నమెంట్ షాపులు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేశారు అధ్యక్ష ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుని తీసుకెళ్లి సభలో పెట్టారు అధ్యక్ష సభని దేనికోసం ఉపయోగించారు ఎక్కడన్నా ప్రొహిబిషన్ ఉందా ఎక్కడన్నా వెళ్ళి వాళ్ళకి దాని మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉందా టోటల్ వెచ్చల విడిగా బెల్ట్ షాప్ని సుమంగా రాష్ట్రం అంతా పెట్టేసి వాళ్ళ సొంత బ్రాండ్లే అమ్మించి దాంట్లో కూడా టోటల్ మొత్తం కూడా అది తెలుసు తెలుసు అవన్నీ పెట్టించా అధ్యక్ష మరి ఇదే కాకుండా కేవలం అంత క్యాష్ నో నో ఆన్లైన్ పేమెంట్స్ అధ్యక్ష ఓన్లీ క్యాష్ పేమెంట్స్ నో ఆన్లైన్ పేమెంట్స్ ఓన్లీ క్యాష్ పేమెంట్స్ ఈ క్యాష్ అంతా ఎక్కడికి వెళ్ళింది అధ్యక్ష ఎవరి జబుల్లో అధ్యక్ష లక్ష కోట్ల రూపాయలు జరిగితే ఆ లక్ష కోట్ల రూపాయలు ఏమైంది కేవలం వీళ్ళు పెట్టినటువంటి రేట్ల వల్ల కానీ ఎన్డిపిఎల్ పక్క రాష్ట్రాలతోనూ మన రాష్ట్రంతో చూసుకున్నట్టయితే మన రాష్ట్రంలో ఎక్కువ రేట్లు డ్యూటీ పెయిడ్ లిక్కర్ వచ్చింది నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ వల్ల గా దానికి ఇదే ఒక నిదర్శనం అధ్యక్ష ఇవాళ పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి వచ్చింది ఇవాళ కేవలం ట్రాన్స్పరెంట్ గా చేయడం వల్ల లాటరీ కూడా అధ్యక్ష కలెక్టర్ల సమక్షంలో కలెక్టర్ ఆఫీసులో అలాగే అధికారులు పెట్టి వీడియోలు పెట్టి డిపార్ట్మెంట్ పెట్టి ట్రాన్స్పరెంట్ గా మేము వాళ్ళ నాయకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు కూడా ఇవాళ షాపులు వచ్చినాయి అధ్యక్ష రాలేదని చెప్పానండి రాలేదని చెప్పనండి వాళ్ళని ఎక్కడ రాలేదని చెప్పనండి చాలా సీరియస్ గా ఉన్నాం షాపులు చాలా గుడి బడి మేము చెప్పేదాన్ని అధ్యక్ష మేము ఒకటే చెప్తున్నాం గుడి బడి విషయంలో హండ్రెడ్ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్ మీరు రేడియస్ గా పెట్టాం అధ్యక్ష ఎందుకంటే ఫ్రంట్ గేమో బయట చూపిస్తారే బ్యాక్ డోర్ తీసుకెళ్లి గుడి ముందు పెట్టారు బ్యాక్ డోర్ తీసుకెళ్లి స్కూల్ ముందు పెట్టారు అందుకని రేడియస్ గా పెట్టి హండ్రెడ్ మీటర్స్ పెట్టి ఖచ్చితంగా షాపులు చాలా ట్రాన్స్పరెంట్ గా ఈ కార్యక్రమం చేయడం అధ్యక్ష ఒక బెస్ట్ పాలసీ వచ్చిందని చెప్పి ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలు కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఒక బెస్ట్ పాలసీ ఉందని చెప్పి చాలా మంది వచ్చి కూడా ఇవాళ చూసే పరిస్థితి వస్తుంది అధ్యక్ష ఇవాళ మేము ఏటో చెప్తున్నాం మీరు చేసినటువంటి దోపిడీ వల్ల కేవలం ప్రాథమికంగా వచ్చినటువంటి మాకు ఆధారాల ప్రకారం దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు అవినీతి ఇది ప్రాథమికంగానే అధ్యక్ష ఇది ఖచ్చితంగా లక్షల కోట్ల రూపాయలు ఈ డిస్టరీలో అడ్డం పెట్టుకుని వాటిలో అక్రమ మధ్యాన్ని వాళ్ళు మార్కెట్లో పంపించుకుని దోపిడీ కార్యక్రమాలు జరిగిందని చాలా వాస్తవమైన విషయం అధ్యక్ష చాలా లిక్కర్ కూడా అధ్యక్ష అవి ఆరోగ్యాన్ని చెడగొట్టే అధ్యక్ష చాలా మంది లివర్ కేసెస్ కానీ సొరియాసిస్ వచ్చి చాలా మందికి కిడ్నీలు ఫెయిల్ అయిపోయి ఇవన్నీ కూడా డేటా ఉంది అధ్యక్ష ఆ మంది ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి గత ప్రభుత్వానికి ఇవాళ ప్రజలు బుద్ధి చెప్పారు అందుకని టెండర్ కమిటీ తీసుకొచ్చాం రేట్లన్నీ పక్క రాష్ట్రాల కన్నా ఒక పది రూపాయలు తక్కువే ఉండదు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ అయితే ఉండదు టెండర్ కమిటీ కూడా ఆల్రెడీ పెట్టడం జరిగింది వాళ్ళు త్వరలోనే కూర్చుని అన్ని రేట్లు కూడా ఫిక్స్ చేస్తారు నైన్టీ నైన్ రూపీస్ ని చోట్ల అవైలబుల్ పెడుతున్నాం ప్రతి షాప్ లో కూడా ఆరేడు కేసులు అవైలబుల్ పెట్టాను అధ్యక్ష అవసరం అయితే ఇంకా పెంచడానికి సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష